శని దోషాలతో బాధపడుతున్నారా? 31వ తేదీ శనివారం ఏడాదిలో వచ్చే చిట్ట చివరి శని త్రయోదశి సందర్భంగా తిరుపతి జిల్లా తిరుపతి పచ్చికాబలం ప్రధాన రహదారి రామచంద్రపురం మండలం రాయల చెరువు పంచాయతీ ఛాయాపురం చిట్టత్తూరు క్రాస్ లో వెలిసిన శ్రీ శనీశ్వర స్వామి ఆలయంలో అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏల్నాటి శని, మహాదశ అరిష్ట భుక్తి కాల సకల జనిత దోషాలు కలిగిన భక్తులు శ్రీ శనీశ్వర స్వామి ఆలయానికి విచ్చేసి తైలాభిషేకం, శని నివారణ పూజల ద్వారా మీ యొక్క దోష నివారణ పొందగలరు. మీ యొక్క జాతకాలు పరిశీలించి దోష నివారణ పూజలు కూడా చేయబడును. ఆలయ ధర్మాధికారి ఉంగరాల సుబ్రహ్మణ్య శర్మ. వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9700729218, 9700729218.
త్రిగుణవర్జితాయ నమః, విద్యామూలన్యాసాయ నమః, సప్తమదృష్టయే నమః, త్రిదశస్థానవీక్షకాయ నమః, నక్షత్రరూపిణే నమః, ఏకాంతస్థితాయ. హరి ఓం. అందరికీ నమస్కారం. ఈ ఆగస్టు 31వ తేదీ శనివారం శని త్రయోదశి ఉంటుంది. తిరుపతి రాయలచెరువు పంచాయతీ రామచంద్రపురం మండలం చిట్టత్తూరు క్రాస్లో వెలిసిన శనేశ్వర స్వామి ఆలయంలో ఆ రోజు విశేషమైన పూజలు, అభిషేకాలు ఉంటాయి. ఎవరికైతే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏల్నాటి శని, మహాదశలోని అరిష్టభుక్తులు జరిగే కాలంలో సంభవించే దోషాలు ఏమైతే ఉంటాయో వాటినన్నీ నివారణ పొందటానికి అందరూ ఈ వెలిసిన శనేశ్వర స్వామిని దర్శించుకుని ఆయనకు తైలాభిషేకము మరియు శాంతి పూజల ద్వారా మీ యొక్క సకల దోషాలు నివారించుకోగలరు. హరి ఓం.